ఓకే, ఈరోజు బౌద్ధ సుత్తాల నుండి కొన్ని ముఖ్యమైన విషయాలు క్లుప్తంగా చూద్దాం. అసలీ బౌద్ధ గ్రంథాలున్నాయే, వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే కొన్ని బేసిక్స్ తెలియాలి కదా. అంటే ఈ సుత్తాలు ఎంతవరకు నిజం, బుద్ధుడికి ఏమేం పేర్లున్నాయి, వాటి వెనుక కథేంటి, ఇవన్నీ అన్నమాట. సరే, మొదటిగా చాలా సుత్తాలు ఏవం మే సుత్తం అంటే నేనిలా విన్నాను అని మొదలవుతాయి కదా. ఇదేదో ఊరికే అన్నమాట కాదు. బుద్ధుడు వెళ్ళిపోయాక మొదటి సభ జరిగినప్పుడు ఆయన ముఖ్య శిష్యుడు ఆనందుడు విన్న బోధనలన్నిటినీ చెప్తూ ఇది నేను విన్నదే సుమా అని గ్యారంటీ ఇచ్చారనమాట. అందుకే ఆ వాక్యం. మొదట్లో ఇవన్నీ నోటిమాటగానే ఉండి చాలా కాలం తర్వాత శ్రీలంకలో రాశారు. సో ఆ వాక్యం వాటి ఆరిజిన్కి ఒక గుర్తు. ఇక రెండోది భగవా అనే పదం. బుద్ధుడికి ఇది చాలా ముఖ్యమైన పేరు. చాలామంది దీన్ని భాగ్యవంతుడు అంటారు, కాని దాని అసలు మీనింగ్ ఇంకాస్త డీప్. అంటే వినేవాళ్ల స్థాయికి తగ్గట్టు ధర్మాన్ని విడమరిచి చెప్పే నేర్పున్నవాడని. తథాగతుడు, సుగతుడు, మరి బుద్ధుడు అంటే మేల్కొన్నవాడు. ఇలా చాలా పేర్లున్నాయానకి. ఇన్ని పేర్లంటే ఆయన ఎన్ని రకాలుగా హెల్ప్ చేసేవాడో అర్థమవుతోంది కదా. చివరిగా దేవతల గురించి, సంసారం గురించి కొంచెం. బౌద్ధంలో మనకన్నా పైలోకాల్లో దేవతలుంటారని చెప్తారు. అయితే వాళ్ల లైఫ్స్ చాలా లాంగ్ అయినా వాళ్ళు ఈ పుట్టుక చావు చక్రంలోనే ఉంటారు తెలుసా. వాళ్ల పాత పుణ్యం ఎంజాయ్ చేస్తారంతే. కొత్తగా మంచి పనులు చేసి ముక్తికి ట్రై చెయ్యలేరు. ఇక్కడే ఉంది అసలు పాయింట్. మన మనుషుల జీవితం చిన్నదైనా నిబ్బానం అంటే ఆ జ్ఞానోదయం పొందటానికి ఇదే బెస్ట్ ఛాన్స్ అంట. అందుకే దేవతల కూడా గైడెన్స్ కోసం బుద్ధుడి దగ్గరికి వచ్చేవారు. మనుషులు, దేవతలు అందరూ. ఈ సంసారంలో అన్నీ మారిపోతూ ఉంటాయి, అనిత్యం. ఎప్పుడూ ఏదోక అసంతృప్తి, దుఃఖం, అసలైన నేను అంటూ ఏదీ స్థిరంగా ఉండదు, అనాత్మ. ఇది అందరికీ వర్తిస్తుంది. చూశారుగా, ఈ కొన్ని బేసిక్స్ తెలిస్తే బౌద్ధ సుత్తాల్లోని అసలు విషయాన్ని అర్థం చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది.